దీక్షితులు గారు అంటారు అటు జయదేవ్తోని, మిత్ర జీవితంలో పెను మార్పు రాబోతుంది, మిత్రకి రెండు పెళ్ళిళ్ళు రాసున్నాయి, మనం అది విధిరాత, మనం మార్చలేము అన్నట్టుగా దీక్షితులు చెప్తూ ఉంటే జయదేవ్ టెన్షన్ పడుతూ ఉంటారు. మరోపక్క ఇటు మనీషాకు చెప్తాడనమాట మిత్ర, మనీషా ఈ అబార్షన్ వద్దు, పద ఇంటికి వెళ్దాము, నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటాను నేను అని చెప్పి మిత్ర మనీషా చేయి పట్టుకోగానే అప్పుడు మనీషా వాళ్ళ అంకుల్ అంటారు, బాబు మిత్ర ఇప్పుడు పట్టుకున్న ఈ చెయ్యి ఎప్పటికీ కూడా వదలవు కదా, ఎందుకంటే మనీషా నీ మీదే ఆశలు పెట్టుకుంది బాబు, తనని ఇప్పటికైనా నీ భార్యను చేసుకుంటావు కదూ, పెళ్లి చేసుకుంటావు కదూ అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట మనీషా వాళ్ళ అంకుల్. మరోపక్క మిత్ర ఇంటికి వెళ్తాడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర రాజేశ్వరి జయదేవ్ కూర్చొని ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి చెప్తుంది, మావయ్య మీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు పొద్దున నాకు ఒక పీడకలు వచ్చింది అనగానే దేని గురించమ్మా ఏమొచ్చింది అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటే, అది మావయ్య మిత్రగారు మనీషాని పెళ్లి చేసుకున్నట్టుగా తాళి కట్టేసినట్టుగా కలొచ్చింది మావయ్య అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక జయదేవ్ చాలా షాక్ అవుతారు. ఇక రాజేశ్వరి కూడా ఇదేంటమ్మా ఇలా రావడం ఏంటి అని చెప్పి ఇక ఆవిడ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి మిత్ర నిజంగానే మనీషా మెడలో తాళి కడతాడు తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.